హలో ఫ్రెండ్స్, ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ రవ్వ వడలు అనమాట. రవ్వ పిండితో వడలు చేశాను. కావలసిన పదార్థాలు ఏంటిదో చూసేసుకుందాము. ఇక్కడ ఎంటీ బౌల్ ఉంది కదా, దాంతో వన్ అండ్ హాఫ్ బౌల్ ఏమో రవ్వ తీసుకున్నాను. కరివేపాకు, కొత్తిమీర, pudina, పచ్చిమిర్చి అనేది కట్ చేసి పెట్టేసుకున్నాను. ఆ బౌల్తోనే ఇంకా నేనైతే వాటర్ అనేది మెజర్మెంట్ అనేది తీసేసుకుంటున్నాను. వన్ అండ్ హాఫ్ బౌల్కి టూ బౌల్స్ అనేది వాటర్ అనేది పోసేసుకుంటున్నాను. ఇంకా వాటర్ పోసుకున్నాక గ్యాస్ అనేది ముట్టించేసుకొని వాస వాటర్ అనేది మసలనివ్వాలి. వాటర్ మసలినాక దీంట్లో మనకు రవ్వ వడకు సరిపడినంత ఉప్పు అనేది వేసుకోవాలి. అలాగే కొద్దిగంత ఆయిల్ అనేది పోసుకోండి. ఆయిల్ పోసుకుంటే అంటూ అంటూ అనేది అంటదు, అలానే ఉండలు ఉండలుగా కూడా రాదు. ఇంకా ఇవి రెండు బాగా మసలినాక ఇంకా రవ్వ కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. చూడండి, ఇలా చక్కగా కలిపేసుకున్నాక ఇంకా ఉడికిపోయింది కదా రవ్వ, పక్కన పెట్టేసుకుందాము. ఇంకా ఈ రవ్వలోకి నేనైతే జీలకర్ర వేసుకున్నాను, కొత్తిమీర, pudina, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకొని ఇది చల్లారినాక మనము చపాతీ పిండి ఎలా కలుపుతామో అలాగనేది కలిపేసుకోవాలి. ఇంకా ఇంకో పొయ్యి పొయ్యి మీద కడాయి పెట్టేసుకొని దానికి ఆయిల్ డీప్ ఫ్రైకి ఆయిల్ సరి సరిపడంత ఆయిల్ అనేది వేసుకున్నాను. ఇంకో పొయ్యి మీద అయితే ఆయిల్ అనేది వేడెక్కుతుంది. ఇంకా ఇదంతా మంచిగా మనము ఇలా అనేది కలిపేసుకోవాలి. చపాతీ పిండిలా కలుపుకోవాలన్నమాట. కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా పిండి తీసేసుకొని రెండు హ్యాండ్స్తో రోల్ చేసేసుకొని ఇంకా మంచిగా చిన్నగా ఇలా రోల్ చేసేసుకొని హోల్ అనేది పెట్టేసుకోవడం అన్నమాట. చాలా అంటే చాలా బాగా వస్తుంది. క్రిస్పీగా ఎమ్మీ ఎమ్మీగా ఉంది టేస్ట్ అయితే. నేను ఫస్ట్ టైం అయితే ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. ఇంకా మీతో కూడా షేర్ చేసుకోవాలనేసి ఈరోజు వీడియో చేయడం జరిగింది. ఇలా పిండితో ఇలా మొత్తము చేసేసుకున్నాక ఇంకా పొయ్యి మీద అయితే ఆయిల్ అనేది వేడెక్కిపోయిందా లేదా అనేది చూసేద్దాం. కొద్దిగా అంతా పిండి అనేది వేసుకుందాము. రవ్వ ఇక వేడెక్కిపోయింది కదా, ఇంకా దీంట్లో ఇవనేది రవ్వ వడలు వేసేసుకుందాం. కొన్ని కొన్ని వేసేసుకొని హై ఫ్లేమ్ మీదనే డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి, మొత్తం పిండితో అయితే చేసేసాను. ఇంకా దీంట్లో ఆయిల్ అయితే వేసేసుకొని హై ఫ్లేమ్లోనే డీప్ ఫ్రై అనేది మంచిగా చేసుకోవాలి. ఇవి మనకు మినపగారెల కలర్ అనేది రాదు కాబట్టి కలర్ లైట్ కలర్ వస్తుంది. ఇలా అవన్నీ వేసేసుకున్నాక ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత దీన్ని తిప్పేసుకోవాలి.
చూడండి, ఇలా తిప్పేసుకున్నాం కదా. తిప్పేసుకున్న తర్వాత మంచిగా కలర్ చూడండి ఎంత చక్కగా వస్తుందో. ఈరోజైతే మా ఇంట్లో వాళ్ళు అందరూ చాలా ఇష్టంగా తిన్నారు. క్రిస్పీ క్రిస్పీగా అయితే ఉందండి. నాకైతే చాలా నచ్చింది. రవ్వతో కూడా వడలు చేసుకోవచ్చు అనేసి ఎప్పుడు ఉప్మానే చేస్తాను కాబట్టి ఈరోజైతే రవ్వ వడలు చేశాను. ఇంగో ఈ కలర్లు అనేది వస్తుంది అన్నమాట మనకు. అసలు ఆయిల్ అనేది పీల్చుకోలేదు. చాలా అంటే చాలా చక్కగా ఉంది. క్రిస్పీ అయితే చాలా బాగుంది. ఈవినింగ్ వరకు అయితే మంచిగా స్టోర్ చేసుకొని తినొచ్చు. ఫ్రెష్గా అయితే ఉంది ఈవినింగ్ వరకు. ఇలా ఆయిల్లో కెంచి తీసేసుకున్నాక మిగిలిన కూడా ఆయిల్లో వేసేసుకొని డీప్ ఫ్రై అనేది చేసుకుందాము. ఫస్ట్ టైం నా వీడియో ఎవరు చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. టమాటా చట్నీ.